Hi hello welcome to triple R channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఫస్ట్ టైం నేనైతే హాఫ్ సారీ కట్టాను. ఎలా ఉన్నానో కూడా మీరు కామెంట్లో కామెంట్ చేసేయండి. అలాగే నేను వినాయక చవితి పూజ ఎలా చేసుకున్నాను, అలాగే ఎన్ని రకాల నైవేద్యాలు ప్రిపేర్ చేశాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులు వినాయక చవితి పూజ ఎలా చేసుకున్నారు నాకు కామెంట్లో కామెంట్ చేసేయండి. ఫైనల్గా అయితే నేను స్వామివారికి 9 రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశాను. అసలు ఏం చేశానని చూపిస్తాను రండి. పులిహార, ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ఉండ్రాలు, ఇంకా శనగలు, పెసరపప్పు, బెల్లం, కేసరి, కుడుములు, లడ్డూలు, లాస్ట్ ఇంకా ఫ్రూట్స్ అయితే ఈ 9 రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా పూజ చేసేద్దాం, వచ్చేయండి. ఇంకా నేనైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నాదైతే. ఇంకా మీరైతే పూజ ఎలా చేసుకున్నారు, అలాగే ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టారన్నది కూడా కామెంట్లో కామెంట్ చేసేయండి. అండ్ నాతో పాటు మీరు మీ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.